లేడీ బాబ్జీ గురించి కూడా మాట్లాడుకుంటే hit, Leela Mahal centre hit, so అలాగే ఆడుతూ పాడుతూ హిట్.
హ్మ్. హ్మ్.
సో మీరు చేసిన ఆరేడు సినిమాల్లో ఫిఫ్టీ పర్సెంట్ హిట్ పర్సంటేజ్ ఉంది. ఒక డైరెక్టర్కి యాభై శాతం హిట్ పర్సంటేజ్ అనేది చాలా మంచి నెంబర్.
హ్మ్. అవునండి.
కానీ ఎందుకు మీ కెరీర్ తర్వాత కూడా డైరెక్టర్గా, యాజ్ ఎ డైరెక్టర్గా ఇన్ని సక్సెస్లు ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత నెంబర్స్ చేయలేకపోయారు కదా మీరు, ఎక్కడ లోపం అది?
హ్మ్. అవును. అవును. అదేనండి. అదే నేను చెప్తున్నాను కదా! అది వేరే ఎవరిని అనడానికి, బ్లేమ్ చేయడానికి అసలు లేనే లేదండి.
ఉమ్.
నాకు అవకాశాలు వచ్చినాయి, వాటిని నేను అందిపుచ్చుకోలేదు.
ఉమ్.
ఓకే.
కథలు సిద్ధంగా లేవు మీ దగ్గర?
కథలని కాదు, కథలని కాదు, వేరే వేరే రీజన్స్ వల్ల నాకు మనుషులు సెట్ అవ్వకపోవడం వల్ల నేను అందిపుచ్చుకోలేకపోయానండి.
ఉమ్. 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 ఉమ్.
అంతే తప్ప అవకాశాలు ఆ తర్వాత కూడా వచ్చినాయి నాకు.
ఉమ్.
ఇప్పుడు అదే సూపర్ గుడ్లో ఒకటి ఇద్దరు హీరోలు ఏదో పిక్చర్ తమిళ్లో చేశారు, అది చేస్తారా అని అడిగారు ఆ సినిమా తర్వాత కూడా.
ఉమ్.
బట్ ఆ సినిమా తమిళ సినిమా కూడా నాకు ఎక్కలా,
సార్.
ఎందుకు మళ్ళీ ఇంకో సినిమా ఫ్లాప్ సినిమా చేయడం అని చెప్పి నేను అది చేయలేదు.
ఉమ్. బట్ ఈ ప్రాసెస్లో మీరు మీరే చెప్పారు, ఇంటర్వ్యూలో చెప్పారు, బాలకృష్ణ గారితో ఒక సినిమా అయ్యింది, I mean advance something ఏదో కూడా జరిగినట్టుంది అని చెప్పి, మరి ఆ సినిమా కూడా అయిపోయింది.
అవునండి, అవును. ఆ సినిమా కూడా
బాలకృష్ణ గారితో సినిమా ఎందుకు అయిపోయింది అసలు?
అది నాకు రీజన్ అసలు తెలియదండి. అప్పుడు ఒక కథ కథ కూడా నాది కాదు, వేరే వాళ్ళది. అది విన్నాము, ఓకే అనుకున్నాము, అంత అయిపోయింది.
ఉమ్.
అయిన తర్వాత మూడు నాలుగు మీటింగ్లు అయినాయి.
ఉమ్.
ఆ తర్వాత అప్పుడు నాది మిస్టర్ పెళ్లి కొడుకు సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయింది, అది అది ఆడలేదు కదా.
ఉమ్.
ఆ తర్వాత నాకు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వద్దనుకుంటున్నామండి అని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు కొంచెం టైంగా వద్దని కూడా కాదు, కొంచెం టైం కావాలండి, కొంచెం టైం తర్వాత చేద్దాము అన్నట్లుగా చెప్పారు.
టైం తీసుకుంది. ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు వేరే డైరెక్టర్ తోటి అనేది నాకు తెలిసింది.
ఉమ్.
ఇంకా తర్వాత అది ఎందుకు ఏమిటి అనేది నేను అడగను కూడా అడగలేదు, ఎవరిని అడగలేదు.
మీరు తర్వాత కాలంలో బాలకృష్ణ గారి సినిమాలు కథానాయకుడు, మహానాయకుడు వాటిలో యాక్ట్ చేశారు కదా, గుమ్మడి గారి క్యారెక్టర్ చేశారు.
అవును, యాక్ట్ చేస్తాను. అవునండి, అవునండి.
అప్పుడు బాలకృష్ణ గారితో ఎప్పుడన్నా ఈ సందర్భం వచ్చిందా?
అంటే అప్పుడు అలా అనుకున్నాము అనే టాపిక్ వచ్చింది.
ఉమ్.
నేను కూడా ఎందుకు అనేది నేను అసలు నేను అడగలేదండి, నేను అడగలేదు, ఆయన చెప్పలేదు.
ఉమ్.
అప్పుడు కలిసిన అప్పుడు ఆ సందర్భం గురించి అయితే మాట్లాడుకున్నాము అంతే.
మాట్లాడుకున్నారు.
నేను దానికి ఎందుకు అని అడగలేదు నేను.
ఉమ్.
అప్పుడు వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అలా చెప్పారు అంతే.
సార్
తర్వాత నేను అడ్వాన్స్ కూడా నేను రిటర్న్ చేశాను. తర్వాత సినిమా చేయలేదు.
రిటర్న్ చెయ్యాలా? చేశారా?
నిజానికి చేయక్కర్లేదండి, ఎందుకంటే నేను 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 చేయనని చెప్పలేదు కదా.
కదా? ఉమ్, ఉమ్.
ఆ తరువాత కొంతకాలానికి ఆ ప్రొడ్యూసరు మధ్యలో ఇంకొక వ్యక్తి చేత కబురు చేశాడు.
ఉమ్.
నేను యాక్టర్ అయిన తర్వాత
ఉమ్, ఉమ్. అది <chuckles> చాలా రోజుల తర్వాత అయితే.
ఒక five years six years five years తర్వాత.
ఆ, ఎంత సార్ అమౌంట్?
అది ఎందుకులేండి, అంతేగాని అమౌంట్ చేయమన్నారు, అంటే చేయిస్తారా అని అడిగారు.
<chuckles> ఉమ్.
చెయ్యమని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు.
అంతే.
అంటే ఏమన్నా ఇలాగా అడుగు రిక్వెస్ట్ చేశానని చెప్పండి అని ఆ మధ్యవర్తితో చెప్పారు.
ఎంత, ఒక ఐదు లక్షలు ఉంటుందా?
చెప్పారు. నేను రిటర్న్ చేసేసాను.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా నేను రిటర్న్ చేయాలని అనుకున్నానండి.
ఓకే.
ఇది అది అది నిజం.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎప్పుడైనా కొంచెం బాగా ఉన్నప్పుడు నేను రిటర్న్ చేసేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను అట్లా ఎవరిది ఒక రూపాయి నా దగ్గర ఉన్న మన మనశ్శాంతిగా ఉండలేము.
హ్మ్.
అయితే దానివల్ల ఏమైందంటే నాకు మిగతా సినిమాలు పోయినాయి ఆ టైంలో.
సార్. అంతే కదా!
ఆ మిగతా సినిమాలు చాలామంది అడుగుతున్నప్పుడు అడుగుతున్నప్పుడు ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి కమిట్ చేశారు కదా, కమిట్ చేసినప్పుడు మిగతా సినిమాలు లేదు, ఇది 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 అద్భుతంగా చేయాలి ఈ సినిమా, ఇంకా ఇది మనకి అసలు మామూలుగా చేయకూడదు ఈ సినిమా అని మొత్తం జవసత్వాలన్నీ దీని మీద పెట్టేయాలని చెప్పి అప్పుడు పక్కన వచ్చిన ఏ సినిమా నేను ఒప్పుకోలే.
లాస్ అవును. హ్మ్. అక్కడ నష్టపోయారుగా మీరు.
హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయానండి.
హ్మ్.
నష్టపోవడం నష్టపోయాను కానీ బట్ అయినా సరే ఇవన్నీ సహజం అండి. ఈ సినిమాల్లో చాలా జరుగుతూ ఉంటాయి.
సార్.
అసలు నాకనే కాదు, మీకు ప్రతి డైరెక్టర్కే జరుగుతాయి.
<chuckles>
కాబట్టి ఇదేమి కొత్త విషయం ఏం కాదు, అట్లా ఏం కాదు. అది రకరకాలైన ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి కదా సార్.
Sir సార్.
ఇప్పుడు ఎవరిని తప్పుపడ్డానికి లేదు. మనం ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా మొన్న సినిమా ఫ్లాప్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ చేస్తే ఎలా ఉంటుందో మార్కెట్ అనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళని ఎవరిని తప్పుపడ్డానికి లేదు.
సార్.
మనం ఆ ప్లేస్లో ఉన్నా కూడా అలాగే చేస్తామేమో తెలియదు.
Sir. Sir ఇప్పటి వరకు మీరు డైరెక్ట్ చేసిన సినిమాల గురించి మాట్లాడుకున్నాము. సో, ఇప్పుడు కొంతసేపు మీ గురువు గారి గురించి, కోడి రామకృష్ణ గారి గురించి మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ నాకు చిన్న ఆహ్, ముందుగా నేను చెప్పే మాట ఏందంటే, ఆయన ఒక దిగ్దర్శకుడు. తొంభై సినిమాలు, వంద సినిమాలు దరిదాపుల దాకా చేశారు ఆయన.
వంద దాటండి, వంద చాలా శతాధిక.
వ వ ఆహ్, సో, వంద సినిమాలు చేసిన డైరెక్టర్ అనమాట. సో, నేను ఆయన కెరీర్ మొత్తాన్ని నా ఏజ్ గాని, నా అనుభవం గాని సరిపోదు. నాకు తెలిసిన కొన్ని విషయాలను అడుగుతాను. వాటిల్లో మీ ప్రమేయం ఉండొచ్చు, మీ ప్రెజెన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీకు తెలిసింది చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలుగు సినిమాలో డైరెక్టర్లు <clears throat> legendary డైరెక్టర్లు అంటే రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, వీళ్ళిద్దరి పేర్లు వినిపిస్తాయి అన్నమాట.
అవునండి,
కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యక్తి ఉన్నారు, కోడి రామకృష్ణ గారు. ఆయన వంద సినిమాలు చేశారు. వీళ్ళిద్దరూ ఎలాంటి సి- హిట్లు ఇచ్చారో అంతే స్థాయి హిట్లు ఇచ్చారు. వీళ్ళిద్దరి నీడ వల్ల కోడి రామకృష్ణ గారికి రావాల్సినంత పేరు రాకుండా పోయిందే.
అదైతే చాలామంది అంటారండి, అది కూడా కొంతవరకు వాస్తవం. అంటే వాళ్ళ నీడని కాదండి, వాళ్ళ నీడ అనేది
ఉమ్. అంటే వాళ్ళిద్దరి నీడ చాలా పెద్దదైపోయింది ఇండస్ట్రీ.
అవునవును, వాళ్ళు వాళ్ళు మరి నిజంగానే లెజెండ్స్ కదండి. ఇప్పుడు మా గురువు గారి కంటే కూడా వాళ్ళు చాలా ముందు నుంచి వాళ్ళు చాలా పెద్ద లెజెండ్స్ కదా, ఆ తర్వాత జనరేషన్ కదండి ఆయన.
కరెక్ట్ కరెక్ట్ ఉమ్, ఉమ్. కరెక్ట్.
కాబట్టి దాసరి గారి శిష్యుడే కదా ఆయన.
ఆయన శిష్యుడే కదా, దాసరి గారి శిష్యుడే కదా. ఆ, ఉమ్,
కాబట్టి కాకపోతే మా గురువు గారు కూడా ఆయన గురువుకు తగ్గ శిష్యుడే ఈయన.
ఉమ్, కరెక్ట్.
ఆయనకి అంటే ఆయనకు ముందు నుంచి కూడా దాన్ని ఆ ప్రొజెక్ట్ చేసుకోవడము లేకపోతే దాన్ని అవన్నీ ఆయనకి లేదండి.
ఉమ్,
సినిమాలు చేసేయడం అంతే, సినిమాలు చేసేయడమే.
ఉమ్,
తర్వాత ఆయన ఎప్పుడూ కూడా నేను ఇంత హిట్స్ ఇచ్చానో లేకపోతే నేను ఇంత గొప్ప దర్శకుడినో అనే ఒక్కసారి కూడా ఆయన అనుకున్నది కానీ, ఎప్పుడు ఆయన గొప్పతనం గురించి చెప్పుకోవడం కానీ అది ఎప్పుడు లేదండి.
ఉమ్, సార్.
ఆయన ఎప్పుడు చాలా సామాన్యంగా అందరితోటి మామూలుగా ఉండేవారు.
ఉమ్,
మీకు ఆయనతో ఒక రెండు రోజులు ట్రావెల్ చేస్తే ఆ టైంలో వాళ్ళందరికీ అనిపిస్తుంది అనమాట, ఈయన వంద సినిమాలు చేసిన డైరెక్టర్, ఈయనేంటి ఇంత సాధారణంగా మాట్లాడుతున్నారు, ఇంత సాధారణంగా ఉన్నారు అనిపిస్తుంది.
హ్మ్.
అంత మామూలు పర్సన్ అండి ఆయన.
సార్.
అయితే ఏంటంటే ఇండస్ట్రీ పరంగా అయితే ఆయనకి దక్కాల్సినంత గౌరవం మాత్రం రాలేదేమో అనేది నా అభిప్రాయం కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి.
కదా!
ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా వయసుకి నా అనుభవానికి సినిమా ఇండస్ట్రీలో నేను అసిస్టెంట్ డైరెక్టర్ గారి నుంచి ఇప్పుడు యాక్టర్గా నా ప్రయాణంలో అంతటి టాలెంట్ ఉన్న వ్యక్తిని నేను మరొకరిని చూడలేదండి.
బా!
ఇక ముందు చూస్తానో లేదో నాకు తెలియదు, ఈ రోజు వరకు నేను చూడలేదు.
సార్.
ఏది మీకు ఏ విషయంలోనైనా ఆ సినిమాకి సంబంధించిన విషయాల్లో
హ్మ్. సార్ నాకు తెలిసిన ఇంకో విషయం ఏందంటే సార్, తెలిసిన మీన్స్ ఏందంటే అక్కడ ఇక్కడ ఇనిందే. నాకు ప్రాక్టికల్‌గా నాకు అంత ఏజ్ లేదు కాబట్టి నాకు ఇది కరెక్టో కాదో మీరు చెప్పండి. ఆయనకి ఫస్ట్ అవకాశం ఇచ్చింది ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. అవకాశం ఇవ్వడం మీన్స్ అంటే అది మ్యూచువల్‌గా వచ్చి ఉండొచ్చు. చిరంజీవి గారితో మొదటి సినిమా చేశారు. బట్ తర్వాత కాలంలో చిరంజీవి గారితో ఒక గ్యాప్ వచ్చేసింది. ఆ గ్యాప్ రావడంతో కోడి రామకృష్ణ గారు బాలకృష్ణ దగ్గర ఎక్కువ సినిమాలు చేసి ఆయనకి బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఒక అసోసియేషన్ ఏర్పడిపోయింది చిరంజీవి గారికి కోడి రామకృష్ణ గారికి. తర్వాత ఆ గ్యాప్ అలా చాలా రోజులు మెయింటైన్ అయ్యింది అని ఒక టాక్ ఉంది. నిజమా అబద్ధం?
అది మనకు తెలియదండి యాక్చువల్గా. కాకపోతే నేను చూసింది కూడా చెప్తాను.
సార్.
వాళ్ళు అంతకుముందు రిక్షావాడు, దానికి ముందు సింహపురి సింహం ఏవో వరుసగా ఐదు సినిమాలు చేశారు. దాని తర్వాత గ్యాప్ వచ్చింది కదండి.
సార్.
ఆ గ్యాప్లో కూడా ఎక్కడైనా అవన్నీ కూడా నేను ఇండస్ట్రీకి రాకముందు చేసిన సినిమాలు అవన్నీ కదా.
హ్మ్. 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 హ్మ్.
మేము కూడా అనుకునేవాళ్ళం, గురుగారు చిరంజీవి గారితో ఒక సినిమా చేస్తే బాగుంటుంది బాగుంటుంది అనేది అనుకుంటాం కదా జనరల్గా.
సార్.
ఆ టైంలో వాళ్ళకి మరి అంత విభేదాలు అవి ఏమన్నా ఉండుంటే, ఇప్పుడు ఒకసారి శివాజీ గార్డెన్స్లో షూటింగ్ చేస్తున్నాం, కృష్ణ గారు మీద సాంగ్ సాంగ్ ఏదో చేస్తున్నాము, పక్కన చిరంజీవి గారిది ఎక్కువ బండి ఎక్కువ మామ ఎక్కి ఇలా ఆ సాంగ్ జరుగుతూ ఉంది.
సార్. హ్మ్.
ఆయన వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చి వెనక నుంచి గురువుగారు కోడి రామకృష్ణ గారు కళ్ళు మూస్తే చూసే చాలా సరదాగా మాట్లాడుకున్నారు, చాలా సరదాగా అదంతా మేము చూసాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు కలిసినా బ్రహ్మాండంగా మాట్లాడుకోవడం అవన్నీ చూసాం.
సార్.
బట్ అంటే ఏదైనా మరి క్రియేటివ్ డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నాయేమో నాకు తెలియదు, అది మనకు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మా వ్యక్తుల మధ్య విభేదాలు అయితే ఏమీ లేవండి నాకు తెలిసి అయితే లేవు. ఉంటే మాట్లాడుకోరు కదా, అలాగా అంత సరదాగా ఉండరు కదా.
కరెక్ట్. బట్ ఈ టాక్ అయితే ఉంది సార్. అంటే మీ దాకా వచ్చిందా?
అదే అదే ఉండుండొచ్చు.
ఆ!
అదే ఇప్పుడు దాసరి గారికి కోడి రామకృష్ణ గారికి అసలు పడదు, ఇవన్నీ కూడా వినేవాళ్ళం అండి మేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళిద్దరికీ అసలు పడదు, ఈయన సినిమా తీస్తే పోటీగా ఆయన సినిమా తీస్తాడు, దాని మీద రిలీజ్ చేస్తారు, ఇట్లా మాట్లాడుకునేవారండి.
సార్.
కానీ ఆయన వాళ్ళ మధ్య మరి వాళ్ళు కలిసినప్పుడు అసలు ఈయనకి గురువు గారు అంటే అపరిమితమైన గౌరవం, కోడి రామకృష్ణ గారికి దాసరి గారు అంటే అపరిమితమైన గౌరవం.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా రామకృష్ణ అని ఆయన చక్కగా మాట్లాడుకునేవాళ్ళు. ఒకసారి ఆ టైంలో ఎందుకు వచ్చిందో భారత్ బంద్ అనే సినిమా టైంలో ఇది ఎక్కువ వచ్చిందండి.
సార్ క్యాప్ ఆహ్, టాక్ వచ్చేసింది.
అప్పుడు ఆయన ఒక పిక్చర్ చేస్తున్నారండి, ఆయన మన వినోద్ కుమార్ గారితో ఒక పిక్చరు, సినిమా పేరు గుర్తు రావట్లేదు. అప్పుడు భారత్ బంద్ జరుగుతూ ఉంది.
ఓకే.
జరుగుతూ ఉన్నప్పుడు ఒకళ్ళొకళ్ళు మీద పోటీగా సినిమా చేస్తున్నారు అనేది ఎక్కడో వచ్చింది. మేము కూడా ఎక్కడన్నా కనిపిస్తే మిగతా డైరెక్టర్స్ అసిస్టెంట్ వాళ్ళు అడుగుతూ ఉండేవాళ్ళు, ఏంటి ఇలాగా పోటీ అంట కదా, ఇద్దరికి గొడవ అంట కదా, అది ఇది అని అడుగుతూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మ్యాగజైన్స్లో కూడా రాశారండి కొన్ని.
ఓకే.
ఆ మ్యాగజైన్స్లో వాళ్ళిద్దరికి ఏదో పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది ఏదో ఈ రేంజ్లో రా రాశారు. ఒకసారి ఇక్కడ హైదరాబాద్లోనే ఆ సినిమా షూటింగ్ జరుగుతుంది జూబ్లీ హిల్స్ ఒక బిల్డింగ్లో. సడన్గా దాసరి గారు వచ్చారు,
ఓకే.
మన మాల వేసుకొని ఉన్నారు ఆయన, బ్లాక్ డ్రెస్లో ఇది వచ్చారు. బ్రహ్మానందం గారు వెంట పెట్టుకొని వచ్చాడు ఆయన.
హ్మ్.
వచ్చి రాగానే ఈయన సడన్గా ఇంకా లేచి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేసి, గురుగారు ఏదంటే, ఏంటి రామకృష్ణ ఏంటి నీకు నాకేదో గొడవ అంట కదా, ఏంటి నీకేమన్నా తెలుసా అని అడిగారు.
<laughs>
అది నాకు తెలుసా ఏంటో అని చాలా సరదాగా మాట్లాడుకున్నారు. ఆయన ఉన్నంత వరకు ఈయన సిగ్గుపడుతున్నారు.
హ్మ్.
ఏ తీ షార్ట్ తీ అని, ఏంటి నేను వెళ్ళేదా వరకు షార్ట్ తీవా షార్ట్ తీ అని దాసరి గారు.
హ్మ్. హ్మ్.
ఈయన సిగ్గుపడుతూ ఈయన మన బాబు మోహన్ గారు ఆ సీన్ ఏదో చేస్తున్నాం, ఆయనకంతా యాక్టింగ్ చెప్పి చూపించి అది ఇది చేసిన తర్వాత ఆయన అన్నారు, రామకృష్ణ చేసిన దాంట్లో సగం చేస్తే చాలా మీకు చాలా పెద్ద పేరు వచ్చేస్తుంది అని.
హ్మ్. హ్మ్.
అంటే అలా అలా ఉంటారండి. బయట వచ్చేవి వస్తూ ఉంటాయి, ఇంకా అవి మరి అది ఎందుకు వస్తాయో తెలియదు మనకి.
సార్. ఓకే.